హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఇది సీసీ కెమెరాలో రికార్డ్ అయింది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే 3-4 రోజుల నుంచి బాగా సఫర్ అవుతున్నాను అనమాట. ఎందుకంటే దేవుడికి పూలు కోసుకుంటామని అర్లీ మార్నింగ్ కిందకి వస్తాను కదా ఫ్రెండ్స్, చెట్ల దగ్గరికి. ఒక్కటంటే ఒక్క పువ్వు కూడా ఉండట్లేదు ఫ్రెండ్స్. నాకైతే అసలు ఏడుపు ఒక్కటే తక్కువ, మొగ్గలు కూడా ఉండడం లేదు. ఏమైపోతున్నాయి అసలు ఇన్ని రోజుల నుంచి? ఇప్పుడు 4 ఇయర్స్ అవుతుంది, ఎప్పుడు అలా లేదు. ఏంది ఏమైంది ఏమైందని నేను కంగారు పడుతూ ఉన్నాను అనమాట. తర్వాత సీను వాళ్ళుండి, అదే కీర్తి వాళ్ళుండి, అమ్మ అన్ని పూలు మామూలుగా పూలు కోస్తే మా పెద్దమ్మాయిలు కొంచెం, కీర్తి వాళ్ళు కొంచెం, తర్వాత నేను కొంచెం తీసుకునేవాళ్ళని అనమాట రోజు. అలా జరుగుతూ ఉండేది. వీళ్ళు 3 రోజుల నుంచి నేను గమ్ముగా వచ్చేస్తున్నాను పూలు లేవనుకొని, వాళ్ళు నేను కోసుకుంటున్నాను కదా అని వాళ్ళు అనుకుంటున్నారనమాట కీర్తి వాళ్ళు. ఆ తర్వాత కీర్తి ఉండి, అమ్మ అన్నీ పూలు అక్కోళ్ళకి కోసుకోకపోతే కొంచెం మాకు కూడా పెట్టొచ్చు కదా అనింది. నాకు అసలు ఒక్క నిమిషం అర్థం కాలేదు. ఏంది పూలు ఏంది నేను కోస్తే మీరు కోస్తున్నారని నేను అనుకుంటున్నాను రోజు, నేను అస్సలు ఒక్క పువ్వు కూడా కొయ్యట్లేదు అని చెప్పి నేను అన్నాను అనమాట. అవునా అట్టయితే అని చెప్పి సీసీ కెమెరాలో చూశారు, రికార్డ్ అయి ఉంటుంది కదా అని రోజు చూస్తే అది సంగతి ఫ్రెండ్స్. చూశారు కదా, ఒక ఆవిడొచ్చి మొత్తం 1 2 3 కూడా కాదు, మొత్తం పూలన్నీ కోసుకెళ్ళిపోతుంది అనమాట. ఉదయాన్నే 6 గంటల లోపల వచ్చి టైం కూడా చూసాం మేము సీసీ కెమెరాలో. చూడండి, మీకు కూడా అక్కడ కనిపిస్తుంది డేటు టైం కూడా. ఆ టైంలో అలారం పెట్టుకుని మరీ మేలుకొని కూర్చున్నాను. తర్వాత ఒకరోజు ఏం జరిగిందంటే, అదే అలారం పెట్టుకున్న రోజు 6 అయిపోయింది. ఏంది పూలు అప్పుడే అయిపోయినాయి, పూలు రా I mean 6 కదా వస్తుంది, నేను 6కి అలారం పెట్టుకుని లేసాను కదా అని చూశాను. ఒక్క పువ్వు అంటే ఒక్క పువ్వు లేదు. మళ్ళీ సరే పైకి వెళ్ళి చూద్దాము, ఒకవేళ దూరంగా ఏమైనా కనిపిస్తుందామని ఇంకా మిద్ది పైకి వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయి చూస్తుంటే సీసీ కెమెరాలో చూశాను కదా ముందు రోజు, ఆమె అయితే శారీ కాకుండా నైటీ వేసుకొని మా ఎదురింట్లోనే కనిపించింది అనమాట. ఎదురింట్లోకి వెళ్తున్నట్లు, అంటే వెళ్ళేది చూడలేదు నేను. అక్కడ ఉంది కదా, గబగబా పోయి అడగదామనేసి పైనుంచి కిందకి దిగి వచ్చేటప్పటికి ఆ మాయమైపోయింది. ఇంకా అక్కడ చుట్టుపక్కల ఒకరిద్దరు ఉంటే షాప్లో వాళ్ళని అడిగాను, ఇక్కడ ఒక ఆడామ వచ్చింది కదా ఏది ఆమె అంటే మాకు తెలియదు అన్నారనమాట. ఏంది ఇక్కడికి వచ్చింది కదా అంతలే ఎట్ట మా చూడండి ఎట్టా వెళ్తుందో, ఎట్ట మాయమైపోతుందా అని అనుకున్నాను అనమాట. అనుకొని ఇంకా వచ్చేసాను పైకి. మా అల్లుడుండి, అల్లుడు సీను ఏమన్నాడంటే, అత్తమ్మ కోసేసింది మళ్ళీ ఈరోజు కూడాను నైటీ వేసుకుందంటే, అబ్బా అట్టయితే నైట్ వేసుకున్న ఆవిడైతే నేను చూశాను సీను, అక్కడ దాకా కనిపించి మాయమైపోయింది మళ్ళీ అన్నాను. తర్వాత మళ్ళీ ఇంకొక కెమెరా ఉంటాయి కదా, ఇటు సైడ్ ఉండే కెమెరా వాకిటికి ఎదురుగుండా, దాంట్లో చూస్తే ఆ ఇంట్లోకి వెళ్తుందనమాట, ఎదురుగింట్లోకే.
దొంగ దొరికిందిరా అనుకొని కిందకి వెళ్ళాము మేము. వెళ్ళి ఆమెను అడిగాము. అడిగితే హిందీ ఆమె అనమాట. మేము అడుగుతుంటే సమజ్ నై సమజ్ నై అంటుంది, కావాలని యాక్షన్ చేస్తుంది అనమాట. ఏంది పూలన్నీ కోసాము మాకొద్దా, మేము దేవుడు పెట్టుకోవద్దు, ఏదో ఒకటి రెండు కోసుకోవాలి కానీ ఇలా కోస్తావా నువ్వు అని అడిగితే మై సమజ్ నై అని అంటుంది అనమాట. చూడండి, అదే లాస్ట్ రోజు జరిగింది, ఆ నైటీ తోటి వచ్చింది. తర్వాత మా ఇంక ఈ మనిషి కావాలని ఇలా చేస్తుంది, హిందీలో మాట్లాడాలని మా కీర్తిని పిలిచాను అనమాట. కీర్తిని కేకేస్తే వచ్చింది. కీర్తి నువ్వు అడుగు ఏందో అంటే చెప్పింది, హిందీలో అడిగింది. నువ్వు అట్లా చేస్తే అట్లా, ఏదో ఒకటి రెండు పూలు కోసుకోవాలి కానీ అన్నీ కోసేస్తే మేము పెట్టుకోవాలి కదా దేవుళ్ళకి అంటే, అవునా మీరు కొయ్యరేమో అనుకొని నేను అన్నీ కోసేసుకుంటున్నాను, ఇంక నుంచి కొయ్యనులే కొనుక్కుంటాను అనింది. అలా జరిగింది ఫ్రెండ్స్. నాకైతే భలే కోపం వచ్చేసింది అసలు. చూడండి వెళ్ళి ఎంతసేపటికి రాలేదు. చూడండి మీరే, మొత్తం ఒక్క పువ్వు లేకుండా కోసుకొని కానీ రావట్లేదు ఆ మనిషి. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా ఫ్రెండ్స్? దేవుడికి పూలు పెట్టొచ్చు కానీ ఒకరిని ఇబ్బంది పెట్టి పెట్టకూడదు కదా. మేము వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఏదైనా మనిషి ఆడవాళ్ళకి అన్నప్పుడు పూలు నచ్చుతాయి చూడంగానే కోసుకోవాలని, ఏదో అట్లా గోడ మీదకి అట్లా వాలుంటే ఒక పువ్వు గిల్లుకున్నాం కానీ ఎవరైనా అలా కోసుకుంటారు ఫ్రెండ్స్. నేను కూడా చాలాసార్లు ఆంధ్రాలో ఉన్నప్పుడు వాకింగ్కి వెళ్ళేటప్పుడు నేను మా గ్రూప్లో వాళ్ళంతా అబ్బా భలే ఉంది ఆ పువ్వు అని ఒకటి గిల్లుకునే వాళ్ళం. కానీ ఈ విధంగా అయితే లోపలికి వచ్చేసి మేము కంచిలాగా వేసుకున్నాం చుట్టూతా, లోపలికి వచ్చేసి మొత్తం పూలు కోసుకోపోతే ఎలా ఉంటుంది మీరే చెప్పండి ఫ్రెండ్స్. అయినా దేవుడికి అట్లా దొంగతనంగా కోసుకొచ్చి పెట్టాల్సిన అవసరం ఏముంది చెప్పండి. ఏదో అడిగి వాళ్ళని వాళ్ళు సంతోషంగా ఓకే అమ్మ కోసుకోండి అంటే కోసుకొని పెట్టొచ్చు కానీ హ్యాపీగా ఈ విధంగా తెల్లవారుతోనే వచ్చేసి మొత్తం చెట్లలో పూలు కోస్తే ఎవరికైనా ఎంత బాధ వేస్తుంది ఫ్రెండ్స్. ఎవరైనా మీకు అలా జరుగుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది పరిస్థితి మాకు. చూడండి ఎంతసేపు వెళ్ళింది మీరే చూశారు కదా. ఇప్పుడు వస్తుంది బయటికి. ఇంకెక్కడికి ఇంకా ఒక రవ్వ కొంచెం దూరంగా వచ్చి ఒకసారి చూస్తుందన్నమాట, ఇంకా ఏడైనా కనిపిస్తాయి చెట్లల్లో పూలు, అది కూడా మళ్ళా పోయి కోస్తామనేసి. అయ్యో చూడండి మొత్తం చూసి అప్పుడు ఒక్కటి కూడా లేదు కదా అనుకుంటే అప్పుడు వెళ్తుంది. ఇట్లాంటి మనుషులు కూడా ఉంటారని నేను ఇప్పుడే చూస్తున్నాను ఫ్రెండ్స్. కోసుకుంటాం కానీ ఇలాగ అన్నీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.